OG movie ఎలా ఉంది బ్రో? ఈరోజు సెప్టెంబర్ 25. ఈ మూవీ సందర్భంగా నేనైతే ఈ వీడియో తీస్తున్నాను. ఈరోజు OG movie release కదా, దాని సందర్భంగా ఈరోజైతే నేను ఈ వీడియో పోస్ట్ చేసినట్టు ఉంటుందని నేనైతే ఈ వీడియో రికార్డ్ చేస్తున్నా. ఇదైతే OG movie review అయితే కాదు, నేనైతే ఇప్పటి వరకు మూవీ చూడనే లేదు. అండ్ మీలో ఎంతమంది OG movie first day first show చూశారు, ఎంతమంది పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఉన్నారో డెఫినెట్లీ కామెంట్ చేయండి. అలాగే OG movie lovers and Pawan Kalyan fans ఎవరైనా ఉన్నా డెఫినెట్లీ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఓకే, నేను కూడా పవన్ కళ్యాణ్ అభిమానినే, బట్ మనీ లేవు వెళ్ళడానికి, మరి ఇంకేం చేయలేం. నాకు కూడా మూవీ అయితే చూడాలని ఉంది, మరి ఇంకేం చేయలేం. ఓకే, ఇప్పుడైతే ఇక్కడైతే చూసుకోవచ్చు, చుట్టుపక్కల మబ్బులు అయితే ఉన్నాయి, మధ్య నుంచి గ్యాప్ ఉంది, అక్కడి నుంచి అయితే సూర్యుడైతే బయటకు వస్తున్నాడు. నిజంగా ఒక ఓజీ థీమ్లో అయితే కనిపిస్తున్నాడు అనమాట. నిజంగా ఓజీ లెక్క అయితే ఉంది, నిజంగా చాలా అయితే చాలా బాగుంది. నేనైతే అటు సైడ్ దిగువ రోడ్ సైడ్ వెళ్ళి వస్తుండగా బ్యాక్ సైడ్ నుంచి సడన్గా ఎండ తగిలింది. ఎండ తగిలేసరికి నాకైతే ఏంట్రా ఎండ అని చూస్తే మబ్బుల మధ్య నుంచి నిజంగా ఓజీ లొకేషన్ అనమాట. నిజంగా చాలా అయితే చాలా బాగుంది. అందుకే నేనైతే ఈ వీడియో రికార్డ్ చేస్తున్నా. ఈ OG movie release సందర్భంగా అయితే నేను ఈ వీడియో రికార్డ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందా లేదా డెఫినెట్లీ కామెంట్ చేయండి. లొకేషన్ అయితే చాలా అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. అలాగే OG lovers first day first show ఎంతమంది చూసారో డెఫినెట్లీ కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఓజీ లవర్స్ ఎవరున్నా సబ్స్క్రైబ్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి. ఓకే.